నమస్కారం అండి నా పేరు ఏపూర్ శ్రీనివాసరావు నాది ఇదే గ్రామం చిన్న ప్రతిపాల్లి మండలం చిన్నసేంగపూడి గ్రామం నేను ఇక్కడ సర్పంచ్ కూడా గతంలో పనిచేయడం జరిగింది ముఖ్య విశేషం ఏంటంటే ఇప్పుడు మనం నుంచున్న ప్లేస్ ప్లేస్ ఏదైతే ఉందో అది నూతన గ్రామ సచివాలయం కొరకు గతంలో అంటే ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో అప్పుడు పత్తిపాడు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ గారు దీనికి శంకుస్థాపన జరిగింది పంచాయతీ బిల్డింగ్ నిర్మాణం కొరకు శంకుస్థాపన కూడా చేశారు కానీ ఇప్పుడు శంకుస్థాపన చేసి ఇప్పటికీ రెండు సంవత్సరాలు అవుతుందండి మీరు చూస్తున్నారు ఇది ఖాళీ సైట్ ఇది ఇక్కడ అద్దె రూపాయ కాస్త పని చేయలేదు కానీ ఇక్కడ పని చేసినట్టుగా ఎన్ఆర్జీసీ మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుండి సుమారు పది లక్షల రూపాయలు డబ్బులు తీసేసుకున్నారు దీనికి ఎటువంటి పనులు చేపట్టక పట్టలేదు మరి ఎంత దారుణమో చూడండి ఇక్కడ మీరు చూసారు ఇప్పుడు ఒక ఇటుక ముక్క కూడా వేయలేదు ఈ కేసులో పది లక్షల రూపాయలు చేస్తారంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో దీనిపై గతంలో ఎంపీడీఓ ప్రతిపాడి వారికి అలాగే డీబీఓ పెద్ద వారికి కూడా నేను లెటర్ పెట్టడం జరిగింది కానీ ఏమీ పట్టించుకోవడం లేదు ఇది మరి కారణం ఏంటో ఏమీ అర్థమవడం లేదు పనులు చేయకుండా ప్రభుత్వ నిధులను దుర్వినియోగపరచడం ఎంతవరకు కరెక్ట్ దీనిపై తక్షణం చర్యలు తీసుకోవాలని మా కాకినాడ జిల్లా కలెక్టర్ గారిని అలాగే జిల్లా పంచాయతీ అధికారి వారిని కూడా నేను కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా మరి ఇప్పటికైనా ఎవరైతే ఈ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళపై చర్యలు తీసుకొని ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన పంచాయతీ బిల్డింగ్ నూతన సచివాలయ బిల్డింగ్ ఏదైతే ఉందో అది పనులు వెంటనే ప్రారంభించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను మరి ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే గతంలో ఉన్న పంచాయతీ బిల్డింగ్ చాలా చిన్నదండి మా ప్రతిపరి మండలంలో ఎక్కడా లేనంతగా అంత చిన్న బిల్డింగ్ కేవలం రెండు గదులు ఈ సచివాలయం సిబ్బంది కూర్చోవడానికి సరిపోవటం లేదు ఏదైనా సమస్యలనే ప్రజలు వెళ్తే బయట వరండాలోని ఖాళీ ప్లేస్ రోడ్డు మీద నుంచి మాట్లాడే పరిస్థితి వస్తుంది మరి చాలా దుర్భార్గమైన పరిస్థితి మరి గతంలో చాలా గ్రామాల్లో కూడా నూతన సచివాలయ బిల్డింగ్లు నిర్మించడం జరిగింది మరి అందులో భాగంగానే మేమేమీ ఇది చేయట్లేదు మరి ఇక్కడ బిల్డింగ్ పనులు నిర్మాణం చేపట్టకుండా నిధులు కాజేసిన ఎవరైతే దానికి అక్రమాలకు పాటుపడ్డారో వాళ్ళందరిపై చర్యలు తీసుకొని వెంటనే నూతన సచివాలయం పనులు ప్రారంభించాలని ఈ సందర్భంగా మా చిన్న గ్రామ ప్రజల తరఫున నేను కోరుతా ఉన్నానండి